బెల్లం అప్పాలు ఒక కప్పు గోధుమ పిండిని ఒక కప్పు బియ్యం పిండిని ప్లేట్లోకి జల్లించుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై గిన్నె లేదా కడాయి పెట్టి రెండు కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకొని రెండు కప్పుల నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత కడాయిలోకి బెల్లం నీటిని వడగట్టుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, ఉడికితే చాలు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి, రెండు స్పూన్ల నెయ్యి వేసి కలుపుకొని ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి కడాయి నుండి సపరేట్ అయి ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించుకోవాలి. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ప్లేట్లోకి వేసుకొని కలుపుకోవాలి. చేతి కొద్దిగా నెయ్యి రాసుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా చేతితో గుండ్రంగా చేసుకొని తర్వాత ఇంకో చేతిలోకి ఈ ముద్దను పెట్టుకొని ఒత్తుకోవచ్చు, లేదా ఒకే చేతితో అయినా చిన్నవిగా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న వీటిని ఒక ప్లేట్లో పెట్టుకొని వేడిగా ఉన్న నూనెలో వేసుకొని కాలనివ్వాలి. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత వీటిని గరిటెతో పైకి తీసి ఇంకొక గరిటెతో ఒత్తుకుంటే ఇందులో ఉండే ఆయిల్ బయటకు వస్తుంది. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా నూనెలో వేసుకొని కాలనిచ్చి ప్లేట్లో వేసుకోవాలి. బెల్లం అప్పాలు రెడీ అండి.